దానితో పాటు అన్నా క్యాంటీన్ల మీద తొలి సంతకం పెట్టావు. ఈరోజు అన్నా క్యాంటీన్ల పరిస్థితి ఏంది? అన్నా క్యాంటీన్ల గురించి ఏం మాట్లాడుకోవాలి మనం? అన్నా క్యాంటీన్లు అంటే ఏంటి? ఈరోజు నువ్వేమో అన్నా క్యాంటీన్లు పెద్ద పెద్ద ఫోటోలు నీవి, విరాళాలు ప్రజలవా? ప్రజల విరాళాలతో అన్న క్యాంటీన్ నడుపుతానని చెప్పి చెప్పి మాట్లాడతావా? ఎవరు ఏ శుభకార్యాలైనా సరే, మీ పెళ్ళిళ్ళైనా సరే, లేదు మీకు సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకలైనా సరే, ఏదన్నా దినాలైనా సరే, ఏది జరిగినా సరే మీ కుటుంబాల్లో ఆ రోజు అన్నా క్యాంటీన్ దగ్గర భోజనం పెట్టండి. ఈ అన్నా క్యాంటీన్ అన్నీ కూడా విరాళాలతో నడుపుతాను కాబట్టి ఇదిగో మేము కొంత విరాళాలు ఇస్తున్నాం, వాళ్ళకంత విరాళాలు ఇస్తున్నారంటే పథకాలు ఎగ్గొట్టి పేదవాడికి నేను అన్నా క్యాంటీన్లో కాస్త పప్పన్నం పెడతానని చెప్పి చెప్పిన వాడిని ఊరించి అవి కూడా ఇదో ప్రభుత్వ సొత్తు కాకుండా ప్రజలకు సంబంధించినటువంటి విరాళాలు, ఫోటో మాత్రం నాది అంటే డబ్బులు మాత్రం విరాళాలు ఇచ్చేటువంటి ప్రజలది, క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు. ఎంత గొప్పగా ఉందో చంద్రబాబు నాయుడు పరిపాలన. ఈరోజు చంద్రబాబు నాయుడు స్వాతంత్ర దినోత్సవం రోజు మనం కూడా చూసాం, చాలామంది మంత్రులు ప్రకటించారే ఆగస్టు పదిహేనో తేదీ ఉచిత బస్సు ప్రయాణం. చాలామందికి తెలిసి ఉంటుంది పాపం ప్రజలకి, ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం. పాపం నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు కొంతమంది అయితే పెద్ద పెద్ద గ్రాఫిక్ ప్లేట్లు కూడా రిలీజ్ చేశారు సోషల్ మీడియాలో, పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సు అని. కొంతమంది అయితే పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సుతో పాటు తల్లికి వందనం అన్నారు. కొంతమంది అయితే పదిహేనో తేదీ నుంచి ఉచిత బస్సు, తల్లికి వందనం, ఫ్రీ సిలిండర్లు, మూడు పథకాలు ఒకటే రోజు అమలు అన్నారు. చాలామంది మాత్రం ఉచిత బస్సు ప్రయాణం పదిహేనో తేదీ అన్నారు. కొంతమంది మంత్రులు కూడా చెప్పారు, తెల్లవారు చూసాం ఆ మంత్రులు నువ్వు చివాట్లు పెట్టావు, మీరు ఎవరు అసలు ప్రకటించడానికి అని చెప్పి చెప్పినానని. ఈరోజు ఆగస్టు పదిహేను వచ్చింది. పాపం చాలామంది బస్సు ప్రయాణాలన్నీ నీకోసం మహిళలు వాయిదా వేసుకున్నారు. పదిహేనో తేదీ నుంచి చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ప్రయాణం కాబట్టి ఈ రోజు అయితే డబ్బులు కట్టాలి కాబట్టి ఒక రెండు మూడు రోజులు ఆలస్యమైనా పర్వాలేదని చెప్పి చెప్పి పదిహేనో తేదీ వచ్చింది, ఉచిత బస్సు రాలేదే. తేదీ వచ్చింది కానీ బస్సు రాలేదే. నీ మీద నమ్మకం పాపం ఎంతమంది ఎన్ని యాడ్లు ఇచ్చారు, ఎంతమంది ఎన్ని గ్రాఫిక్ ప్లేట్లో సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు వచ్చేసింది ఉచిత బస్సు పదిహేనో తేదీ నుంచే. నేను తేదీ పదిహేనో తేదీ వచ్చింది, ఆ బస్సు రాలేదే. ఆ బస్సు ఎక్కడికి పోయినట్టు? గ్యాస్ సిలిండర్లు ఏమైపోయినట్టు? నువ్వు చెప్పినటువంటి మహిళలకు చెప్పినటువంటి పదిహేను వందల రూపాయలు నెలకిస్తానని చెప్పి చెప్పు, అది ఎట్టపోయింది? అసలు గుర్తుందా సూపర్ సిక్స్లో ఎన్ని ఉన్నాయని చెప్పి చెప్పానని? సిగ్గు లేకుండా తల్లికి వందనం ఇరవై వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి చెప్పి ఈరోజు తల్లికి వందనం శకటం మాత్రం ప్రదర్శించారు. ఆగస్టు పదిహేనో తేదీ తల్లికి వందనం కార్యక్రమం అమలు కాలే. ఆగస్టు పదిహేనో తేదీ తల్లికి వందనం కార్యక్రమాన్ని గురించి ఏమీ మాట్లాడకపోయినా తల్లికి వందనానికి సంబంధించి అమలు కానటువంటి పథకానికి సంబంధించినటువంటి శకటాన్ని ప్రదర్శించినటువంటి గొప్ప అనుభవజ్ఞుడు, పరిపాలనా దక్షుడు ఎవడన్నా ఉన్నాడంటే అది మాత్రం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పాలి. ఎందుకంటే అసలు పథకమే లేదు, దాని ఊసే లేదు, కానీ దాని శకటం మాత్రం ఈరోజు తల్లికి వందనం శకటాన్ని మాత్రం ప్రదర్శించారు. రైతులకు ఇరవై వేలు అన్నాడు. మేమనేది ఆ రైతులకు ఇరవై వేలు, ఈ అమ్మఒడి అనేటువంటి కార్యక్రమం నువ్వు చెప్పిన తల్లికి వందనం పేరు మారినా ఇవి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చినాయి. ఏదో సామెత ఉంది, కొండనాలిక ముందేస్తే ఉండనాలిక ఊడిపోయిందని. ఈరోజు తమ హయాంలో జరిగినటువంటిది ఏంటంటే ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఆగిపోయాయి.
తమరు చెప్పి ఇస్తానన్న కార్యక్రమాలు పక్కన పెడితే, ఆ కార్యక్రమాల సంగతి పక్కన పెడితే, గతంలో ఏదైతే కార్యక్రమాలు ఇచ్చారో కొనసాగాలనో ఆ కార్యక్రమాలు కొనసాగకుండా రద్దు అయిపోయాయి. కాబట్టి గతంలో అమ్మఒడి నువ్వు చెప్పిన తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు ఇచ్చారు, వాస్తవానికి ఇచ్చి ఉండాలి ఇప్పటికే, అది లేదు. రైతులకు సంబంధించినటువంటి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, స్టార్టింగ్కి ముందే ఇవ్వాలి, అది లేదు. కాబట్టి ఉన్న పథకాలకు మంగళం పాడే కొత్త పథకాలకు సంబంధించినటువంటి నాంది పలకకుండా.